ఓం శాంతి. ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి ఆధారంతో జీవన్ముక్తి మరియు డబల్ లైట్ స్థితి యొక్క అనుభవం చేసేందుకు యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, బాప్దాదా యొక్క అతి లవ్లీ మరియు లక్కీ బిడ్డను. నేను బాప్దాదా హృదయంలో ఇమిడి ఉన్నాను. నా మస్తకంలో మూడు భాగ్య సితారాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అవి బాప్దాదా యొక్క శ్రేష్టమైన పాలనా భాగ్యం, శిక్షకుని ద్వారా చదువు యొక్క భాగ్యం, సద్గురు ద్వారా సర్వ వరదానాల భాగ్యం. నేను భాగ్యశాలి ఆత్మను. స్వయం భగవంతుడు నాపై బలిహారమై ఉన్నారు. జన్మ తీసుకోగానే భగవంతుడే నన్ను సర్వ వరదానాలతో సహజంగానే సంపన్నం చేశారు. బాబా నాకు ఫరిష్తా స్వరూపం యొక్క వరదానాన్నిచ్చారు. నేను అన్ని రకాల బుద్ధి యొక్క భారాలన్నింటినీ నా తండ్రికి ఇచ్చాను. దృఢ సంకల్పంతో అన్ని రకాల భారాలను నేను వదిలేశాను. చేస్తున్న దృఢ సంకల్పాలను నేను పదే పదే రివైజ్ చేస్తున్నాను మరియు హృదయంలో రియలైజ్ కూడా చేస్తున్నాను. నేను పూర్తి లక్కీగా ఉన్నాను. నేను సదా ఎగురుతూ ఉన్న డబల్ లైట్ ఆత్మను. బాబా నన్ను ముక్తి జీవన్ముక్తికి వారసునిగా చేశారు.
ముక్తి జీవన్ముక్తి నా వారసత్వం. ఇప్పుడు నేను సంగమయుగంలోనే ముక్తి జీవన్ముక్తి యొక్క సంస్కారాల్ని తయారు చేసుకుంటున్నాను. కొత్త సంస్కారాలతో కొత్త ప్రపంచం తయారవుతుంది. ఈ సంగమయుగంలో నా శ్రేష్ఠ లక్ష్యము తండ్రి సమానంగా అవ్వడం. మనస్సు బుద్ధితో అన్ని రకాల బంధనాలతో ముక్తై ఉన్నాను. దేహము, దేహ సంబంధాలు, కర్మేంద్రియాల బంధనం, అలవాట్ల బంధనం, స్వభావాల, పాత సంస్కారాల, ఇలా అన్ని రకాల బంధనాల నుంచి ముక్తై ఉన్నాను. నేను తండ్రి సమానంగా ఉన్నాను. ఒకవేళ పొరపాటునైనా ఏదైనా బంధనం నన్ను తన వైపు లాక్కున్నట్లయితే నేను వెంటనే దాని మూల కారణాన్ని వెతుకుతాను. ఇంకా తండ్రి ద్వారా లభించి ఉన్న శక్తులు, ఖజానాలతో కారణాన్ని నివారణ చేస్తున్నాను. ఖజానాలను సమయానికి ఉపయోగిస్తున్నాను. పాయింట్గా అయ్యి పాయింట్ని యూజ్ చేస్తున్నాను. మూడు బిందువులను కూడా ఉపయోగిస్తున్నాను. ఆత్మ బిందువు, బాబా బిందువు, డ్రామా బిందువు. నేను తండ్రి సమానమైన ఆత్మను. ఆశీర్వాదాలు ఇస్తున్నాను మరియు ఆశీర్వాదాలు తీసుకుంటున్నాను. ఏమైనా జరగని, ఎవరు ఏదిచ్చినా కానీ నేనైతే ఆశీర్వాదాలనే ఇస్తున్నాను మరియు తీసుకుంటున్నాను. నేను దృఢ సంకల్పధారి ఆత్మను.
నేను నిశ్చయబుద్ధి ఆత్మను. నా విజయము నిశ్చితం. నేను సఫలతా సితారను. నేను స్వయం సేవ మరియు విశ్వసేవ యొక్క బ్యాలెన్స్ ఉంచే ఆత్మను. నేను తండ్రి సమానమైన ఆత్మను. నేను అన్నీ కూడా తండ్రికి ఇచ్చేశాను. తాకట్టుగా ఉన్న దానిపైన నేను ఆలోచన కూడా ఆలోచించటం లేదు. నేను బాబా హృదయానికి ఇష్టమైన బిడ్డను. నాకైతే ఒక్క బాబా తప్ప ఎవ్వరూ లేరు. నేను పద్మాపదం భాగ్యశాలి ఆత్మను. ఓం శాంతి.